నీ మీద నీ బాధ చూసి కనికరించేవారు ఉన్నారా? Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగును గాక. ప్రియమైన వారలారా, ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరికైనా ఏదైనా బాధ కలిగినప్పుడు, వేదన కలిగినప్పుడు మనము మనుషులుగా వారిని అవాయిడ్ చేస్తాం, అక్కడికి వెళ్లకుండా ఉండటానికి ప్రయత్నిస్తాం. యేసు ప్రభు వారు అలా కాదు, ఆయనలా ఉండమని చెప్తున్నారు. ఆయన ఏం చేశారంటే, లూకా సువార్త 7వ అధ్యాయంలో నయీను అన్నటువంటి ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలోకి ఆయన అడుగు పెడుతున్నారు. ఎదురు వస్తుంది ఓ చనిపోయినటువంటి ఒక శవాన్ని మోసుకుని గుంపు. ఆ శవం ఎవరిదంటే ఒక యవనస్తుడిది. ఆ గుంపు వెనకతల ఏడుస్తూ ఒక విధవరాలు కన్నీరు కారుస్తూ వస్తుంది, దుఃఖపడుతుంది విపరీతంగా. ఈ పరిసరాల్ని, ఈ పరిస్థితుల్ని చూశారు యేసు ప్రభు వారు. ఆయన వెంటనే 7వ అధ్యాయము, లూకా సువార్త 7వ అధ్యాయము 13వ వచనంలో ఆమెను చూచి, ఈ శవం వస్తుంది, ఈ శవాన్ని చూశారు. ఆ వెనకతల నడుచుకుని ఏడ్చుకుంటూ వస్తున్నటువంటి ఆ తల్లిని చూసి కనికరపడి ఏడవద్దు అని ఆమెతో చెప్పి చెయ్యెత్తి ఈ మోసుకు వెళ్తున్నటువంటి ఈ చితాన్ని ఆపి చచ్చిపోయినటువంటి వాడిని పైకి లేపేశారు, బ్రతికించేశారు. వాడిని తీసుకువెళ్ళి తల్లికి ఇచ్చారు. మనకి ఈరోజు ధ్యానానికి ఆ చిన్న భాగం 13వ అధ్యాయం 13వ వచనంలో మొదటి భాగం ఏంటంటే, ఆమెను చూచి కనికరపడి, ఆమె ఏడుస్తుందని చూసి కనికరపడి, నువ్వు బాధపడుతుంటే నిన్ను చూసి కనికరపడేవాడు నా ప్రభువు, నీకే సమస్య అయినా ఆమెను చూచి కనికరపడి ఎడవద్దమ్మా అని చెప్పాడట. ఎడవద్దు అని చెప్పి పొడి పొడి మాటలు కాదు, ఎందుకు ఏడవద్దో యాక్షన్ చేసి చూపించారు, బ్రతికించేశారు. The answer is here, జవాబు ఉంది నా దగ్గర, నేను ఇస్తాను జవాబు, don't worry అని. మనం ఎవరినైనా ఆదరిస్తే జవాబిస్తామండి? అలాగా ఇవ్వగలమా?
ఒకటి ఇవ్వలేము మనుషులమి, దేవుడికి అసాధ్యమనేది ఏదీ లేదు. మనల్ని కూడా వాడుకునే అవసరమైతే చచ్చిపోయిన వారిని కూడా పైకి లేపేస్తారు. ఆయనకి సమస్తము సాధ్యము. కానీ ఈరోజు ఒకటి మనం జ్ఞాపకం చేసుకుందాం, ఏమనంటే కనికరపడి, ఆయన కనికరపడి. ఇంగ్లీష్ Bible ఏమంటారంటే, when he saw her his heart went to her. ఆమె అంత దుఃఖపడటం చూసి ఆయన హృదయమే ఆమె దగ్గరికి వెళ్ళి ఆదరించింది. His heart went to her అంటే ఏదో పై పై పొడి పొడి మాటలు పెదవులతో పలుకుతున్నటువంటి మాటలు కాదు. ఏడవద్దులే అమ్మా, ఏం చేస్తాం అని మాటలు కొంతమంది ఆదరించడానికి అంటారు, కానీ అవి ఆదరణతో కూడిన మాటలు కాదు, అనాల కనుక అంటారు. ఆయన ఒట్టి మాటలు చెప్పేవాడు కాదండి. He's a heartful man. He was a heartful man. ఆయన మనిషిగా ఉన్నప్పుడు, మనిషిగా అవతరించినప్పుడు మనసు పూర్తిగా హృదయాంతరంగము నుండి ఆయన భావాలు వ్యక్తపరిచారు. His heart went to her and he said, don't weep. ఏడవకమ్మా, ఏడవకు. ఈరోజు ఉదయం మనతో చెప్తున్నారు ప్రభువారు, మీరు ఏడవద్దు. మీరు ఎందుకు ఏడుస్తున్నారో నాకు తెలుసు, మీరు ఎందుకు బాధపడుతున్నారో నాకు తెలుసు. అది పరిష్కరించగలిగిన వాణ్ణి, నీకు జవాబు ఇవ్వగలిగిన వాణ్ణి. నీ జీవితాంతం కూడా నువ్వు సంతోషాన్ని చూడలేదా? దుఃఖపడుతూనే దుఃఖమే నీ పానము, దుఃఖమే నీ భోజనం అనుకుని బ్రతుకుతున్నావా? నేను వచ్చానమ్మా, నేను పట్టించుకుంటాను నాన్న, don't worry, stop weeping. ఆయన ప్రత్యుత్తరం ఇవ్వకుండా ఉండలేడండి. దుఃఖపడేవారు ఇంటికి వెళ్లకుండా దాటి వెళ్ళిపోతాం. మనము గట్టిగా ఏడుస్తూ ప్రార్థన చేస్తామని చాలామందికి అభ్యంతరకరం. మీరు గట్టిగా ఏడుస్తూ ఉంటారండి, బాబు మాకు వద్దండి. దేవుని బిడ్డలారా, సాక్షాత్తు దేవుడు, సర్వ సృష్టికర్త, ఆది సంభూతుడు, యుగ యుగములకు మహారాజు, ఈ భూమి మీద పరిపాలకులుగా నిన్ను పరిపాలించేవారు నేను పట్టించుకోలేదే. ఇదిగో 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చి ఓటేయించుకుని మళ్ళా కనబడరే. ఆ తిత్లీ సైక్లోను, ఇలాంటి సైక్లోన్లు వచ్చినప్పుడు మన పట్టణానికి, మీ గ్రామానికి వచ్చినటువంటి ఆ రాజకీయ నాయకులు మీ ఇంటి దగ్గర ఆగి నీకేమన్నా చెప్పారా? వచ్చారు, జగదాంబ జంక్షన్ నుండి విశాఖపట్నం టౌన్లోంచి మెయిన్ రోడ్లోంచి వెళ్ళిపోయి ఇలాగ అనుకుని వెళ్ళిపోయారు. కానీ సహాయం చేసిన వాళ్ళు ఎవరూ లేరు. మా వీధుల్లోకి రాలేదండి, ఎవరికి ఇవ్వలేదు ఏమీని. ఇంత విరాళాలు ఇచ్చారని చెప్పుకున్నారో తెచ్చుకున్నారేమో తెలీదు, అయ్యే డబ్బులు ఏమయ్యాయో తెలీదు. కానీ నా ప్రభు తనకున్నదంతా మనకి ఇచ్చేస్తున్నారు. బాధపడొద్దు, నష్టపోయారని, మీకు నష్టం కలిగిందని, మీ కుటుంబంలో ఆ గ్యాప్ ఉందని ఏడుస్తున్నారా? I'm there, నేనున్నాను, నేను పట్టించుకుంటాను, don't worry. His heart is coming to us today. ఈరోజు ఆయన హృదయం మన దగ్గరకు వస్తుంది. నీ దగ్గరికి వస్తుందా? నా దగ్గరికి వచ్చిందని నాకు తెలుసు. అందుకే నన్ను పట్టించుకునే ప్రభు ఉన్నాడని నేను కన్నీటితో చెప్తున్నాను. నీతో కూడా ఉన్నాడని నిన్ను నమ్మమని మనవి చేస్తున్నాను. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ అవమానాలు, నిందలు, ఈ బాధలు, ఈ నొప్పులు, ఈ తిప్పలు, ఈ వ్యాధులు, ఇవన్నీ మీరు చూశారు. మీరు ఊరుకునేవారు కాదని నాకు తెలుసు. మీ హృదయం మా దగ్గరికి వచ్చి మమ్మల్ని ఆదరిస్తుందని, స్టాప్ వీపింగ్ అని మా కన్నీళ్లు తుడిచేది నువ్వేనని నీ పాదాల దగ్గరకు వచ్చి thank you Lord, thank you Lord. ఎంత ఆదరణ కలుగు చేసావు ప్రభా, నువ్వు ఎంత ఆదరించే దేవుడు ప్రభా. నేను వేరే ఆదరణకర్తను పంపిస్తానని చెప్పా, పరిశుద్ధాత్ముడు మాతోనే ఉన్నాడు. ఆయన ప్రతి సమస్యను పరిష్కరిస్తున్నాడు. నమ్మితే చాలు, నీ కార్యాలు మేము చూస్తామని మీరు చెప్పారు. ఎదిగో నీ నామానికి మాకు ఇచ్చినటువంటి జవాబులను బట్టి వందనాలు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.